hyderabad లో ganesh nimajjanam కొనసాగుతుంది. ఇవాళ సాయంత్రం వరకు కొనసాగే అవకాశం ఉంది. పదకొండు రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథుడు ఇక సెలవు అంటూ గంగమ్మ ఒడికి చేరుకుంటున్నారు. hyderabad tank band పై ఒక్కసారిగా cm revanth Reddy ప్రత్యక్షమయ్యారు. అక్కడ పరిస్థితిని పరిశీలించేందుకు సింపుల్గా వచ్చారు. ఎలాంటి సెక్యూరిటీ లేకుండా సాధారణ పౌరులుగా అక్కడికి వచ్చి పరిస్థితిని పరిశీలించారు. నిమజ్జనాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనే విషయాలపై ఆరా తీశారు. అక్కడ ఉన్న అధికారులతో కూడా మాట్లాడారు. నిమజ్జనాలను కూడా పరిశీలించారు. అక్కడ ఉన్న భక్తులతో మాట్లాడి ఏంటి ఎలా జరుగుతుందని మనం ఏటీ స్క్రీన్ మీద చూస్తున్న ఆ దృశ్యాలను మనం స్పష్టంగా భక్త జన సమూహం మధ్య cm revanth Reddy ఎలా తిరుగుతున్నారో మనం స్పష్టంగా చూస్తున్నాము. సాధారణ భక్తుడిగా అక్కడికి వచ్చి సింపుల్గా ఎలాంటి సెక్యూరిటీ లేకుండా అక్కడికి వచ్చారు. అక్కడ ఉన్న పరిస్థితిని పరిశీలించారు. ఆ దృశ్యాలు మనం చూస్తున్నాము. మరోవైపు ట్యాంక్ tank band పై మహాగణనాథుడి గణ నిమజ్జనం చూసేందుకు అక్కడ భక్తులు భారీగా తరలి వస్తున్నారు. ఆ దృశ్యాలు మనం ఏటీ స్క్రీన్ మీద చూస్తున్నాము. భారీ క్రేన్ల ద్వారా గణనాథుని గంగమ్మ ఒడికి చేస్తున్నారు. మరోవైపు cm revanth Reddy అక్కడికి రావడంతో అధికారులు అధికారులు పోలీసులు అలర్ట్ అయ్యారు. ఎలాంటి అవాంఛనీయ ఘటన చోటు చేసుకోకుండా భద్రతను ఏర్పాటు చేశారు. ఆ దృశ్యాలు మనం చూస్తున్నాము. ఇవాళ సాయంత్రం లోపు గణ నిమజ్జనం వినాయకుడి నిమజ్జనాలు పూర్తయ్యే అవకాశం ఉంది. ఇంకా ఏంటంటే పరిసర ప్రాంతాల్లో tank band పరిసర ప్రాంతాల్లో ఇంకా రష్ కొనసాగుతుంది. వాహనాలు కూడా ఇంకా వస్తున్నాయి. దీంతో అక్కడంతా రద్దీ వాతావరణం నెలకొంది. ఏదేమైనా hyderabad లో నిమజ్జనం శాంతియుతంగా జరగడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారని చెప్పొచ్చు. ఎలాంటి అవాంఛనీయ ఘటన కూడా జరగలేదు అన్నమాట. ఏదేమైనా hyderabad లో శోభయాత్ర ఇంకా కొనసాగుతుంది.